మరికొద్ది సేపట్లో కాంగ్రెస్ లో చేరబోతుంది వైఎస్ఆర్టీపీ పార్టీ. సో దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేయబోతున్నారు అధినేత్రి షర్మిల. నిన్న రాత్రే ఢిల్లీ చేరుకున్నారు షర్మిల. మరికొందరు నేతలు ఆమెను అనుసరించారు. షర్మిలకు కీలక బాధ్యతలు అప్పగించే యోచనలో కాంగ్రెస్ అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తోంది. దక్షిణాది రాష్ట్రాల్లో ఆమె సేవలు ఉపయోగించుకునేలాగా ఆమెకు బాధ్యతలు అప్పగించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. కాసేపట్లో కాంగ్రెస్ లో చేరనున్నారు వైఎస్ఆర్టీపీ అధినేత్రి షర్మిల. వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేయనున్నారు వైఎస్ షర్మిల. నిన్న రాత్రే ఢిల్లీ చేరుకున్నారు షర్మిల. ఆమెతో పాటు మరికొంతమంది నేతలు ఢిల్లీ వెళ్లారు. షర్మిలకు కీలక బాధ్యతలు అప్పగించే యోచనలో కాంగ్రెస్ అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తోంది. దక్షిణాది రాష్ట్రాల్లో ఆమె సేవలు ఉపయోగించుకునేలాగా ఆమెకు బాధ్యతలు అప్పగించే అవకాశం కనిపిస్తోంది. ఢిల్లీ నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి మహాత్మా ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. మహాత్మా, విలీనం ఢిల్లీ నుంచే జరిగే అవకాశం ఉందా, లేకపోతే అందుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసి అక్కడ విలీన ప్రక్రియ చేసే అవకాశం కనిపిస్తోందా?
ఓకే ఓకే యా మరి కాసేపట్లో అంటే ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఆమె పార్టీని సైతం కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయబోతున్నారు. ఇందుకోసం ఆల్రెడీ మంతనాలు గత కొద్ది రోజులుగా సాగుతూ వచ్చాయి. చిట్ట చివరికి ఈరోజు ముహూర్తాన్ని ఖరారు చేసుకున్నారు. కాసేపట్లో షర్మిల ఏఐసిసి కార్యాలయానికి వస్తారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఏఐసిసి కార్యాలయం దగ్గరే ఉన్నాం. అందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరోవైపు పదకొండు గంటలకు ఏఐసిసి దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల పిసిసి అధ్యక్షులు, సిఎల్పి నేతలు, అలాగే జనరల్ సెక్రటరీస్తో ఒక కీలకమైన సమావేశాన్ని ఏర్పాటు చేసింది. లోక్సభ ఎన్నికల ప్రిపరేషన్స్, అలాగే లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరుపుకునే రాష్ట్రాల్లోనూ అనుసరించాల్సిన వ్యూహాలు, వీటన్నిటి మీద చర్చించడం కోసం ఈ కీలకమైన భేటీని ఏర్పాటు చేసింది. ఇందులో పాల్గొనేందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాగే తెలంగాణ పిసిసి అధ్యక్షుడుగాను ఉన్న రేవంత్ రెడ్డి ఆల్రెడీ బయలుదేరారు. కాసేపట్లో ఆయన కూడా ఢిల్లీలో చేరుకుంటారు. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షులు గిడుగు రుద్రరాజు నిన్ననే ఢిల్లీ చేరుకున్నారు, ఆయన పాల్గొంటున్నారు. ఇంకా ఇతర రాష్ట్రాల నేతలందరూ కూడా ఇప్పటికే కొంతమంది చేరుకోగా మరి కొంతమంది ఇంకాసేపట్లో ఢిల్లీ చేరుకుని నేరుగా ఏఐసిసికే వచ్చి ఈ భేటీలో పాల్గొనబోతున్నారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలతో కలిపి ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలనుకుంటుంది, ఆ క్రమంలో ఏ రాష్ట్రాల్లో ఎన్ని స్థానాలను కోల్పోవాల్సి ఉంటుంది, వీటన్నిటి గురించి చర్చించుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఈ సన్నాహక సమావేశం తర్వాత విపక్ష కూటమి ఇండియా కూటమితో నేతలతో మాట్లాడి సీట్ల సర్దుబాటు, సీట్ల పంపకం వీటన్నిటి గురించి తదుపరి చర్చలు జరిపే అవకాశం ఉంది. అంటే మిత్రపక్షాలతో చర్చించడానికంటే ముందు ఏ ఏ రాష్ట్రాల్లో పొత్తుల్లోకి వెళ్తాము, అక్కడ ఆయా పార్టీలకు ఎన్ని సీట్లు ఇవ్వాల్సి వస్తుంది అన్నదాన్ని సమాయత్తం చేసి ఆ మేరకు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను కూడా చేపట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ ఈ క్రమంలోనే ఈ కసరత్తు ఒకవైపు జరుగుతుంది, మరోవైపు షర్మిల చేరిక అనంతరం ఆమెకు ఎటువంటి బాధ్యతలు అప్పగిస్తారన్నది కూడా చాలా ఆసక్తికరంగా చర్చనీయాంశంగా మారింది. ఆమె తెలంగాణలో మాత్రమే రాజకీయాలు చేయాలనుకుంటున్నానంటూ గతంలో చాలాసార్లు ప్రకటించారు. కానీ ఇప్పుడు చూస్తుంటే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీతో పాటు లోక్సభ ఎన్నికలు కూడా జరగనున్న నేపథ్యంలో ఆమె సేవల్ని ఏపీలోనే ఎక్కువగా వినియోగించుకునే అవకాశం ఉంది. ఆ క్రమంలో ఏపీలో బాధ్యతలు అప్పగిస్తారా, లేదు అంటే జాతీయ స్థాయిలోనే ఆమెకు ఒక బాధ్యతలు అప్పగించి అటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అలాగే తెలుగు మాట్లాడే ప్రజలున్న తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో సైతం ఆమె సేవలను ఉపయోగించుకోవాలని చూస్తున్నారా అన్నది మరి కాసేపట్లో మనకు స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఏఐసీసీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఆమెకు సౌత్ ఇండియా క్యాంపెయిన్ కమిటీలో చోటు కల్పించి తద్వారా తెలుగు మాట్లాడే ప్రజలందరూ ఎక్కడెక్కడైతే ఉన్నారో అన్ని చోట్ల కూడా ఆమెను ప్రచారానికి ఉపయోగించుకునే అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. బట్ ఏదేమైనా ఏఐసీసీ అధికారికంగా దీని మీద ఇంకా ప్రకటించాల్సి ఉంది. అలాగే పార్టీ విలీనము, కాంగ్రెస్లో చేరిక తర్వాత షర్మిల ఏం చెప్తారన్నది కూడా మనకి కాసేపట్లో క్లారిటీ వస్తుంది.
రైట్ మహాత్మా.